Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు ఆదివారం అద్భుతమైనటువంటి రోజు. రేపు మీరు ఆవాలను సాయంత్రం 6 నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యలో ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో విసిరేసినట్లయితే మీరు కోరుకున్నటువంటి ఏ కోరికైనా సరే 100% ఖచ్చితంగా తీరుతుంది. అది ఇష్టపడే వాళ్ళ కోసం అవ్వచ్చు, లేదా డబ్బు కోసం చేసుకునే వాళ్ళైతే అలాగైనా సరే. ఇట్లా మీకు అంటే కొన్ని సమస్యలు ఏంటంటే మనం బయటికి చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని బయటికి చెప్పుకోలేనివి ఉంటాయి. అలాంటి సమస్యలు ఏమన్నా సరే మనకు ఖచ్చితంగా తీరుతాయి. ఆదివారం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు అనమాట. ఆదివారం రోజున చాలామంది కూడా అంటే ఇళ్లల్లో ఉంటా ఉంటారు. సెలవులు అంటే వాళ్ళు చేసేటటువంటి పనికి కాస్త రెస్ట్ దొరికి ఆదివారం పూట కొంచెం ఇంట్లో ఉంటా ఉంటారు. కాబట్టి మీరు ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా భార్యాభర్తల కోసమైనా డబ్బు కోసమైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలాగే మనకు ఆదివారం కూడా ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఈ ఆదివారానికి ఈ ఆవాల పరిహారం అనేది సరిసమానమైందని చెప్పుకోవచ్చు. ఇంకా మనకు ఆదివారం చెప్పాలంటే మనకు అమావాస్యతో సమానం ఆదివారం అనమాట. అంత ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది. మనకు అమావాస్య చూడండి, ఏ పరిహారాలు చేసుకున్నా తిరిగి ఉండదు. మనకు ఆదివారం కూడా దగ్గర దగ్గరగా మనకు అమావాస్యతో సమానం అనమాట. ఆవాల గురించి అయితే ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆవాలతో మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది అని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పటం అనేది జరిగింది. ఆవాలు చాలా చాలా శక్తివంతమైనవి. చూస్తానికి మనకు చూడండి చిన్న చిన్నవి ఉంటాయి, నల్ల ఆవాలు. నల్ల ఆవాలే కావాలి పరిహారానికి. ఇంకా మనకు పసుపు రంగు ఆవాలు ఉంటాయి, తెల్ల ఆవాలు ఉంటాయి, కానీ అవి కాదు, నలుపు రంగులో ఉన్నటువంటి ఆవాలు ఈ పరిహారానికి కావాలి. చూస్తానికి చిన్న చిన్నవిగా ఉంటాయి కానీ వాటికి ఉండేటటువంటి శక్తి మామూలుది కాదండి. అదే అంటారు, ఏదైనా సరే మనుషులు ఎంతున్నామన్నది ముఖ్యం కాదు, అలాగే వారికి ఉండే తెలివితేటలు ముఖ్యం. అలాగే ఇవి మనకి ఎంత ఉన్నాయి ఆవాలు చిన్న చిన్న వీటిదేముందిలేనని చెప్పేసేసి అనుకుంటారు, కానీ ఆవాలతో చేసేటటువంటి పరిహారానికి తిరుగు ఉండదు. దిష్టిని తీసేసేయటానికి కానీ, చెడుని తీసేసేయటానికి కానీ, మనకి ఏదన్నా గ్రహాల్లో జాతకాల్లో ఏదన్నా దోషాలు ఉన్నా అవన్నీ తీసేయటానికి కానీ ఆవాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. మనకి వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే ఇంటింటికి ఆవాల చెట్టు కూడా ఉండేది. ఆవాల చెట్టు కూడా పెంచుకునేవాళ్ళు. అంటే వాళ్ళే స్వయంగా ఆవాలను తీసుకొని చక్కగా బాగు చేసుకొని ఆవాలను వాడుకునేవాళ్ళు. అలా ఆవాలతో చేసినటువంటి కూర మనం తాలింపులో వేసుకుంటే ఎంత సువాసన, ఎంత రుచిగా, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇలా పరిహారానికి కూడా మనకేంటంటే ఆవాలు అనేవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. కాకపోతే దీనికి వచ్చేటప్పటికి సింపుల్గా కొన్ని నియమాలతో చేసినట్లయితే మీకు మంచి ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఇది కొంతమంది ఏంటంటే ఈ ప్రేమించుకునే వాళ్ళ మధ్య చాలా రకాలైనటువంటి సమస్యలు చాలామంది పెడతా ఉంటారు. అక్క మేము ఎంతగానో ఇష్టపడుతున్నాం అక్క అబ్బాయిని, అయినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీరు చెప్పిన పరిహారాలన్నీ చేస్తున్నాం కానీ మాకు సరిగ్గా రిజల్ట్ రావట్లేదు అక్క అని చెప్పేసి కొంతమంది బాధపడతా ఉంటారు. అలాంటి మెసేజ్లు కామెంట్స్ చూసినప్పుడు నాకు కూడా కొంచెం బాధేసిద్ది అనమాట. ఎందుకనంటే మనం చేసినటువంటి పరిహారాలు, చెప్పినటువంటి పరిహారాలు చేసిన తర్వాత ఎంతమందో రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమందికి అనుకూలించవు. ఎందుకంటే ముందు వాళ్ళల్లో దోషం వల్ల, అంటే వాళ్ళల్లో కూడా దోషం అనేది ఉంటుంది. మనకి జాతకంలో రకరకాల సమస్యలు ఉన్నప్పుడు ఆ పని ఎట్లా అయిద్ది, అవ్వదుగా. ఆ పని మనకు అవ్వాలి, చేసే పనికి మనం రిజల్ట్ రావాలి అని అంటే మనకు ముందు మనకున్నటువంటి దోషాన్ని తీసేసేయాలి. ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ రాస్తాము, ఎగ్జామ్స్ రాయంగానే పాస్ అవుతామా? అవ్వంగా. దానికి ముందర మనం ఏంటి, సంవత్సరం పాటు కష్టపడి చదువుకోవాలి, అది మనం చెయ్యాలి. అలా చేసిన తర్వాత చదువుకొని వెళ్తే ఎగ్జామ్స్ పాస్ అవుతాము. అట్లాగే మనకేంటంటే పరిహారం చేయంగానే రిజల్ట్ రావటం అంటే ఇక్కడ మనలో దోషం ఉన్నప్పుడు ఎట్లా వచ్చింది చెప్పండి? అంటే దిష్టి ప్రభావాలు, దోషాలు. ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మీరు ఒకరి మీద ఒకరు దృష్టితో మీరు ఉంటారు. అలా కానీ మీ మీద ఎంతమంది కళ్ళుబడి ఉంటాయో మీరు ఒకసారి ఆలోచించారా? కొంతమంది ఫ్రెండ్స్ వల్ల దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు, కొంతమంది థర్డ్ పర్సన్ వల్ల దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు, ఇట్లా కొంతమంది అనుమానంతో దూరం పెట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇగోలతో దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొన్నాళ్ళు మంచిగా ఉండి వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత పక్కకు తప్పుకునే వాళ్ళు ఉన్నారు, టైంపాస్ లవ్ చేసే వాళ్ళు ఉన్నారు, నిజంగా సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమందికి పరిస్థితులు అనుకూలించక విడిపోయిన వాళ్ళు, ఇట్లా చాలా రకాలు ఉంటారన్నమాట. మనం చెప్పుకుంటా పోతే అవన్నీ పోయి మనకు అవి సరి చేసుకొని అవి మనకు రావాలి అని అంటే ముందు మనలో ఉన్నటువంటి ఎంతమంది చూపులైతే పడినాయో వాటి వల్ల కూడా మనకేంటంటే తెలియక ఎఫెక్ట్లు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం పట్టించుకోం కానీ నరుల దిష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయి. మీరు సరిగ్గా ఉన్నప్పుడు ఎంతమంది మీకు తగులు పెట్టారో, ఎంతమంది గొడవలు పెట్టారో, ఎంతమంది చూపులు మీ మీద పడ్డాయో, ఏముందో ఒక్కొక్క చూపు తగిలితే కొన్ని కొన్ని జీవితాలే పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అది కూడా మీరు గమనించి ముందు ఈ పరిహారం ఏంటంటే మీలో ఉన్నటువంటి ఆ దోషాన్ని తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ దోషం పోతే మనం అనుకున్నటువంటి పని ఆటోమేటిక్గా అవుతుంది. అది ఎలా చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం.
ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఈ పరిహారం మనం ముందు చెప్పుకున్నట్లుగా సాయంత్రం 6 నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యలో చేసుకోవాలన్నమాట. ఇక మీకు ఇంకా 8 గంటల లోపు అట్లాగైనా సరే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇంకా మీరు చక్కగా స్నానం చేసి చేయాలి. కొంతమంది ఏంటంటే పరిహారం అయిపోయినాక స్నానం చేద్దాం అనుకుంటారు, కానీ అలా కాదు. ముందుగా స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకోవాలి, కట్టుకోవాలి. అలాగే నలుపు రంగు బట్టలు, నీలి రంగు బట్టలు ఇలాంటివి మాత్రం వేసుకోకూడదు. మీరు ఇంకా మీ ఇష్టం, పింక్ వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు, ఆకుపచ్చ, ఇలా మీరు ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇక అట్లా వేసుకొని మీరు ఆ రోజు మాత్రం కాస్త నాన్ వెజ్ అనేది పూర్తిగా అవాయిడ్ చేసేసేయండి. Sunday కాబట్టి ఎక్కువగా నాన్ వెజ్ అనేది ప్రతి ఒక్కళ్ళు వండుకుంటారు. గుడ్డు కూడా తినమాకండి. మన గుడ్డు కూడా నాన్ వెజ్ తోటి సమానం. గుడ్డు ఏ చెట్టుకు కాస్తుంది? చాలామంది అంటారు గుడ్డు వెజ్జేగా అని చెప్పేసేసి. ఏ చెట్టుకి కాయటంలో గుడ్డు, కోడికి పెడితేనే గుడ్డు వస్తుంది కాబట్టి అది కూడా మనకు నాన్ వెజ్ తోటే సమానం. కాబట్టి గుడ్డు కూడా తినకూడదు. తినకుండా ఇక మీరు సాయంత్రం పూట చక్కగా మీరేం చేస్తారంటే, ఇది మీరు పూజ చేసుకున్నా పర్వాలేదు, పూజతో సంబంధం లేకపోయినా మామూలుగానే చేసేసుకోవచ్చు. ఆడవాళ్ళు మాత్రం 5 డేస్ చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. మీరేం చేస్తారంటే ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ఇక్కడ గాజు గ్లాసే తీసుకోవాలి, స్టీలు, ప్లాస్టిక్ ఇలాంటివి తీసుకోకూడదు. తీసుకొని నీళ్లు కూడా ఫ్రెష్ వాటర్, అంటే ఎవరు తాగని వాటరు, ఫ్రెష్ వాటర్, ఎవరు వాడని వాటర్ తీసుకోండి. ఎందుకంటే మనం తాగితే ఆ దోషాలు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా తీసుకొని ఆ నీళ్లు కూడా కొంచెం వెలితిగా తీసుకోండి, మరీ నిండుగా తీసుకుంటే కింద పోతాయి. మనం పరిహారం చేసేటప్పుడు కింద పోతే మాత్రం మనకు రిజల్ట్ ఉండదు. అట్లా తీసేసుకొని దాంట్లో మీరేం చేస్తారంటే ఒక స్పూను నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలు ఆ నీళ్ళల్లో వేసేసేయండి. వేసేసి తర్వాత వచ్చి చిటికెడు పసుపు కూడా వేయండి ఆ నీళ్ళలో. ఈ పసుపు కూడా వంటల్లో వేసేటటువంటి పసుపు కాదు, మీరు పూజలకు వాడేటటువంటి పసుపును మాత్రమే వాడాలి, అది కూడా గుర్తుంచుకోండి. అలా వేసేసిన తర్వాత దాంట్లో వచ్చేటప్పటికి ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు వచ్చేటప్పటికి అంత వేసేసేయండి. ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు వేసేసేయండి. అలా వేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ నీటిని పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని ఇట్లా మాకు ఇష్టమైన వాళ్ళు మా దగ్గరకు రావాలి, వాళ్ళు మాతో మాట్లాడాలి, డబ్బు కోసం అయితే డబ్బు మాకు బాగా కలిసి రావాలి, నా భార్య నాతో ప్రేమగా ఉండాలి, నా భర్త మారాలి, ఇట్లా నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఫోన్ చేయాలి, నంబర్స్ బ్లాక్లో తీసేసేయాలి, మెసేజ్లు చూడాలి, మాకు అనుకూలంగా ఉండాలి, వారు కూడా మేము వాళ్ళ గురించి ఎట్లాగైతే తపన పడుతున్నామో వారు కూడా మా గురించి అంతే ప్రేమగా ఉండాలి అని చెప్పేసి మీ సంకల్పం చెప్పుకొని ఆ గాజు గ్లాస్తో నీళ్లు తీసుకొని మీరు కుడి నుంచి ఎడమకి 7 సార్లు, ఎడమ నుంచి కుడికి 7 సార్లు తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఆ నీటిని మీరు వచ్చేటప్పటికి ఏదన్నా డ్రైనేజీ కాలువలో కానీ ఎక్కడన్నా ఏదన్నా దూరంగా ఏదన్నా పిచ్చి చెట్లు ఉంటాయి కదా వాటిలో విసిరేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ముందు మీకున్నటువంటి ఆ దోషం అనేది పోయిద్ది అనమాట. మీ మీద ఉన్నటువంటి ఆ దిష్టి దోషం అనేది పోయిద్ది. ఎందుకు అని అంటే ఇక్కడ వచ్చేటప్పటికి ఆవాలు చాలా శక్తివంతమైనవి, నీరు చాలా పవిత్రమైనవి, మనకు పంచభూతాల్లో ఒకటి. నీటిని నారాయణుడిగా చెప్పుకుంటారు, నీటికి మాట్లాడే శక్తి ఉందని కూడా అంటారు. గాజు ఏంటంటే చెడును తీసేయటానికి గాజు చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇక రాళ్ల ఉప్పు గురించి చెప్పే పని లేదు, ఉప్పు దిష్టి తీసేయటానికి నెంబర్ 1గా పనిచేసిద్ది. మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది ఉప్పు, దీంట్లో వేసిన మొత్తం పవర్ఫుల్.
అలా వేసినటువంటి ఈ నాలుగిటితో మనం దిష్టి తీసేసుకుంటున్నాం కాబట్టి మన దిష్టి అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది అనమాట. మన సంకల్పం చెప్పుకొని ఆ సమస్య పోవాలి అని చెప్పేసేసి మనసులో వాళ్ళ పేరు తలుచుకొని ఆ సమస్య పోవాలని చెప్పేసేసి ఈ దిష్టి తీసేసుకున్న తర్వాత మన తల చుట్టూతా తీసేసుకున్న తర్వాత పూర్తిగా మనలో ఉన్నటువంటి ఏదన్నా చెడు ఏదన్నా ఉంటే మొత్తం కూడా మొత్తం గ్రహించేస్తాయి, అవి లాగేసేస్తాయి. ఇక అవి వాటిని తీసుకెళ్లి దూరంగా విసిరేసేయండి. తర్వాత ఆ గాజు గ్లాసును శుభ్రంగా కడుక్కొని లోపలికి తీసుకురావాలి. మీరు కూడా మర్చిపోకుండా కాళ్ళు కడుక్కొని రండి. ఇక అట్లా చేసిన తర్వాత చూడండి, మీరు లోపలికి వచ్చిన తర్వాత ఒక గంటకి అట్లాగా మీరు గమనించినట్లయితే మీలో ఒక మంచి రిలీఫ్ అనేది వస్తుంది. ఆ స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజెస్ కానీ వాళ్ళ దగ్గర నుంచి మీకు అనుకూలమైనటువంటి రెస్పాన్స్ అనేది వస్తుంది. ఒకవేళ మరీ చేయలేదనుకోండి, మీరే చేయండి. మీరే చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడటం అనేది 90% జరిగిద్ది. మరీ మూర్ఖులు అనుకోండి, మరీ అసలు అసలు మనసు లేని మనుషులు, వాళ్ళు సిన్సియర్గా అసలు ఇష్టమే లేని వాళ్ళు అనుకోండి, అలాంటి వాళ్ళని వదిలేసేయండి. అంతేకాని ఈ అసలు వచ్చిద్ది మనకు పరిహారానికి రిజల్ట్ వచ్చిద్ది. మరీ మూర్ఖులైతే, మరీ అసలు వాళ్ళకు ప్రేమే లేకపోతే అలాంటి వాళ్ళని వదిలేయమని చెప్తున్నా. అంతేకాని ప్రేమ ఉన్న వాళ్ళని దూరం చేసుకోమనే ఉద్దేశం కాదు. ప్రేమ లేని వాళ్ళని వదిలేయాలి. ఎందుకంటే కొంతమంది అక్క మేము చాలా డల్ అయిపోతున్నాము, వాళ్ళు లేకుండా మా లైఫ్ని మేము ఊహించుకోలేకపోతున్నాము, ఎందుకు వాళ్ళతో అసలు ఆ లైఫ్ ఏంటో అర్థం కావట్లేదని చెప్పేసి అనుకుంటారు. ఖచ్చితంగా బాధ ఉంటుంది. బాధ ఉన్నా కూడా దాన్ని దాటుకొని వెళ్ళిపోవటమే జీవితం అంటే. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఫేవరెట్ పర్సన్ ఉంటారు. వాళ్ళు దక్కరు, అందరికీ ఎక్కువ శాతం దక్కరు, 90% దక్కనోళ్ళే ఉంటారు. చూసుకుంటా పోతే ఈ భూమి మీద జనం ఎవరు మిగలరు. కాబట్టి ప్రయత్నం మన వంతు, ఇక ప్రతిఫలం అనేది ఆ దేవుడి వంతు. వాళ్ళు రాక్షసులు అనుకోండి, అలాంటి వాళ్ళని దేవుడే తప్పించేశాడు అనుకుని వదిలేసేయాలి. అంతేకాని పిచ్చోళ్ళు అయిపోయి అలాంటి పోయిన దరిద్రాన్ని తెచ్చుకోకూడదు. అలాంటి వాళ్ళు పోతే మనల్ని బంగారంలాగా చూసుకునే వాళ్ళు, మనల్ని ఎవరైతే బంగారం అనుకుంటారో, వజ్రాలు అనుకుంటారో అలాంటి వాళ్ళు రావచ్చు. కాబట్టి ఒక చెడు పోతే కనుక ఒక మంచి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అది కూడా మీరు గమనించి ధైర్యంగా ఉండాలి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అనే బెల్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.